నమస్కారం. మన bhakti dhyana sadhana ఛానల్కు స్వాగతం. ఈరోజు వళ్ళలార్ రామలింగ అడిగళార్ అందించిన అరుట్పెరుంజ్యోతి అగవల్ లోని అత్యంత లోతైన అంతరార్థాన్ని తెలుసుకుందాం. పదాల అర్థం మరియు అంతరార్థం, మూడవ మరియు నాలుగవ పంక్తుల అర్థం. గుడిలో వెలిగే దీపం మనకు దారి చూపిస్తుంది, కాని మన హృదయంలో వెలిగే దయ అనే దీపం భగవంతుడికే దారి చూపిస్తుంది. అంటే భగవంతుడు మన దగ్గరకు వచ్చేలా చేస్తుంది. అదే వళ్ళలార్ చెప్పిన జీవకారుణ్య సిద్ధాంతం. కేవలం భక్తి ఉంటే సరిపోదు, ఆ భక్తితో పాటు దయ ఎలా ఉండాలో ఈ పేజీ మనకు బోధిస్తోంది. రామలింగ అభయం ఆధ్యాత్మిక వివరణ. అరుట్శివ నెరిసార్ అరుట్పెరు నిలేవాల్వు. అరుట్శివ పతియాం అరుట్పెరుంజ్యోతి. జీవకారుణ్యం. ముఖ్య అంశం the light of compassion. మనం ఇతరుల పట్ల ఎటువంటి భేదభావం లేకుండా దయ చూపిస్తే మన ఆత్మలోని కఠినత్వం పోయి మెత్తబడుతుంది. అప్పుడు మన కళ్లలో ఒక ప్రత్యేకమైన కాంతి పుడుతుంది. మనం ఎంత దయ చూపిస్తే భగవంతుని శక్తి మనలో అంతగా పెరుగుతుంది. తపస్సు మరియు దయ. ఒక అద్భుతమైన మాట చెప్పారు. మీరు తపస్సు చేస్తే మీలో దయ పెరుగుతుంది. అలాగే మీరు జీవుల పట్ల దయ చూపిస్తే మీ తపస్సు పరిపక్వం చెందుతుంది. ఇవి రెండూ ఒకదానికొకటి పూరకాలు. గాలిలేని ఆకాశం ఎలా ఉండదో కరుణలేని దైవం ఉండదు. కాబట్టి ఆ దేవుడిని చేరుకోవాలంటే మనం కూడా కరుణామయులవ్వాలి. ఆచరణ. ఈ శక్తిని మనం ఎలా పొందాలి? దానికి మార్గమే జీవకారుణ్యం. ఆకలితో ఉన్న ప్రాణికి అన్నం పెట్టడం, కష్టంలో ఉన్నవారిని ఆదుకోవడం, ఇవే మనల్ని శివుని అనుగ్రహాన్ని పొందే మార్గం వైపు నడిపిస్తాయి. దీని ద్వారానే మనకు ఎక్కడా ఆటంకం లేని శాశ్వత ఆనందం లభిస్తుంది. చాలామంది భక్తి అంటే పూజలు, జపాలు అనుకుంటారు. కాని వళ్ళలార్ ఈ పేజీలో ఆత్మ నెగిళ్ అనే పదాన్ని వాడారు. అంటే ఆత్మ మంచులా కరగాలి. మనలో అహంకారం, కోపం ఉన్నంతవరకు ఆత్మ రాయిలా గట్టిగా ఉంటుంది. ఎప్పుడైతే మనం ఎదుటివారి బాధను చూసి కరుగుతామో అప్పుడే మన ఆత్మలోకి భగవంతుని కాంతి ప్రవేశించడానికి స్పేస్ ఏర్పడుతుంది. ఆ కరిగే గుణమే దయ. కంటి కాంతి వెనుక ఉన్న రహస్యం, the biology of grace. Vallalar కళ్లలో వచ్చే కరుణా కాంతి గురించి చెప్పారు. మనం నిజమైన కరుణతో ఉన్నప్పుడు మన మెదడులో మరియు హృదయంలో కలిగే మార్పులు మన ముఖ వర్చస్సును మారుస్తాయి. ఒక యోగి కళ్లను చూడగానే మనకు ప్రశాంతత కలుగుతుంది కదా? దానికి కారణం వారిలోని తపోశక్తి, జీవకారుణ్య శక్తి. మీరు చేసే ధ్యానం మీ కళ్లలో కాంతిగా మారాలంటే మీ చేతులు సాటి జీవులకు సహాయం చేయాలి, సేవా మనోభావం కలిగి ఉండాలి. One should have a spirit of service. జనసేవయే జనార్దన సేవ.
గాలి మరియు ఆకాశం, the physics of God. భగవంతుడిని ఆకాశంతో, కరుణను గాలితో పోల్చారు. ఆకాశం మనకు కనపడదు, కాని గాలి వీచినప్పుడు ఆకాశం యొక్క ఉనికి మనకు తెలుస్తుంది. అలాగే భగవంతుడు మనకు కనపడకపోయినా మనం ఒక జీవిపై కరుణ చూపినప్పుడు ఆ దయ అనే గాలి ద్వారా భగవంతుడు అక్కడ ఉన్నాడని అనుభవపూర్వకగా తెలుస్తుంది. అంటే భగవంతుడిని చూడలేం, కాని కరుణ ద్వారా అనుభవించవచ్చు. వళ్ళలార్ చూపిన ఈ దయగల మార్గంలో నడుద్దాం. సర్వజీవుల పట్ల ప్రేమను కలిగి ఉందాం. రామలింగ అభయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.